మీటింగ్లో ఏమేమన్నాడు నిన్న?
ఆ, ఇద్దరు అక్క చెల్లె ఇద్దరు చెల్లెల్ని కూడా వెనుక పెట్టుకొని చంద్రబాబు ఆ, నడిపిస్తున్నాడు అనేటువంటి అంశాన్ని
ఇద్దరు చెల్లెలు ఇంకొకరు నడిపిస్తున్నారు అంటున్నారు. నేను అడుగుతున్నాను, ఇంకో మాట కూడా అన్నాడు, చంపినోడే చంపినాను అని చెప్తున్నాడు బాహ్య బాహ్య అని బయట తిరుగుతూ.
బయట తిరుగుతున్నాడు.
సో చంపినోడు చెప్ నేను చేశాను అంటే నమ్ముతున్నారు, కానీ అదే చంపినోడు ఎవరు చేశారో కూడా చెప్తున్నాడు, క్లియర్గా చెప్తున్నాడు. దీని వెనకాల వైఎస్ భాస్కర్ రెడ్డి ఉన్నాడు, వైఎస్ అవినాష్ రెడ్డి ఉన్నాడు, వాళ్ళ వెనకాల జగన్ వైఎస్ జగన్ రెడ్డి, భారతి రెడ్డి వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తూ ఈయన థ్రెటన్ చేస్తున్నాడు అని కూడా చెప్తున్నాడు. మరి ఒకటి నమ్ముతున్నారు, ఇంకొకటి నమ్మడం లేదా? నమ్మితే రెండు నమ్మాలి కదా. మరి వీళ్ళని ప్రొటెక్ట్ చేసేది ఎవరు? మీరు కాదా? ఈ లాస్ట్ ఇయర్ కర్నూలులో జరిగింది ఏం జరిగిందో మనకందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరూ చూశారు. మీరు మీ గవర్నమెంట్ పెట్టుకొని మీ పోలీసుల ద్వారా ప్రొటెక్ట్ చేసింది నిజమా కాదా చెప్పండి. ఈ హంతకుడైతే ఎవరున్నారో వాళ్ళు చెప్పా, ఆయన చెప్పాడు చేయించింది ఎవరని. అదే విషయం cbi కూడా ఇన్వెస్టిగేట్ చేసింది, ప్రూవ్ కూడా చేసింది. cbi కూడా అదే చెప్తుంది.